ఒక్కొక్క స్త్రీ జీవితాన్ని పరిశీలిస్తే వాళ్ళ యొక్క జీవితాలు మెరుపులు. శ్రీరామాయణంలో సరమ కనపడుతుంది. సరమ విభీషణుని యొక్క భార్య. నిజానికి ధర్మాన్ని ఆశ్రయించి ఉంటాడు విభీషణుడు ఎప్పుడు. ఆ రావణుడు, కుంభకర్ణుడు, విభీషణుడు ముగ్గురు కూడా చతుర్ముఖ బ్రహ్మగారిని ఉద్దేశించి తపస్సు చేశారు. ఆ విశేషాలన్నింటినీ కూడా వాల్మీకి మహర్షి శ్రీరామాయణంలో ఉత్తరాఖండలో చెప్తారు. అంత గొప్ప తపస్సు చేస్తే బ్రహ్మగారు ప్రత్యక్షమయ్యారు. ఏం కావాలని అడిగారు. ఒక్కొక్కడొక్కొక్క వరం కోరాడు. విభీషణుడు అన్నాడు, నా మనసు ఎప్పుడూ ధర్మమును మాత్రమే ఆశ్రయించి ఉండుగాక అన్నాడు. తప్పకుండా ఆశీర్వదించాడు బ్రహ్మగారు. విభీషణుడి మనస్సు ఎప్పుడూ ధర్మాన్ని వదిలిపెట్టదు. అందుకే రావణుడు దోషం చేస్తున్నాడని చెప్పినా వినకపోతే రావణుడు రాజ్య బహిష్కారం విధిస్తే ధర్మాత్ముడైన రామచంద్రమూర్తి దగ్గరికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయినప్పుడు విభీషణుడి భార్య సరమ ఏం చెయ్యాలి? ఆయనతో వెళ్ళిపోవాలి. ఆమె శల్యూషుడు అన్న గంధర్వుని యొక్క కుమార్తె. కానీ ఆమె వెళ్ళలేదు. ఆమె వెళ్లకుండా ఎందుకు ఉండిపోయిందో తెలుసా? భర్త మీద ప్రేమ లేక కాదు, భర్తతో కలిసి వెళ్ళాలని తెలియక కాదు. భర్తకి దూరమై ఇటువంటి దుర్మార్గుడైన రాక్షసుడు రావణాసురుడి వలన ఇడుములు పడుతున్నటువంటి ఈ సీతమ్మని సేద తీర్చకపోతే ఎప్పుడు ఏ మాయ ప్రయోగిస్తాడో, ఎప్పుడు ఏ కపట బుద్ధితో ప్రవర్తిస్తాడో, ఈ తల్లి తల్లడిల్లిపోతే, ఊరడించడానికి మనిషి లేకపోతే అది మహాపాపం. నా భర్తతో వెళ్ళిపోవడం కన్నా కష్టపడుతున్న వేరొక స్త్రీని ఊరడించడానికి నేను ఇక్కడ ఉండిపోతానని ఉండిపోయింది సరమ. ఎంత దారుణం చేశాడంటే, యుద్ధానికి ఇక ప్రారంభమవుతోందనగా విద్యుజిహ్వుడు అన్న రాక్షసుణ్ణి పిలిచి రాముని యొక్క శిరస్సు ఎలా ఉంటుందో అటువంటిది తయారు చేసి పళ్ళెంలో పెట్టుకుని కనపడకుండా దూరంగా నిలబడమన్నాడు. సీతమ్మ దగ్గరికి వెళ్ళాడు. సీత, నిన్న రాత్రి రామలక్ష్మణులు అనేకమైనటువంటి వానరులతో కలిసి వచ్చి సముద్రపు ఒడ్డున విడిది చేశారు. నా సేనాధిపతి అయినటువంటి ప్రహస్తుడు సైన్యంతో వెళ్ళి నిద్రపోతున్నటువంటి రాముని యొక్క శిరస్సుని కోసేశాడు. మిగిలిన వానరులందరూ పారిపోయారు. లక్ష్మణస్వామి పారిపోయాడు. రాముడి యొక్క శిరస్సుని ఇదిగో నా సైన్యం తీసుకొచ్చింది, ప్రహస్తుడు తీసుకొచ్చాడు చూడని విద్యుజిహ్వుణ్ణి పిలిచి ఆ తలక్కడ పెట్టన్నాడు. అది ఇంద్రజాలంతో సృష్టించింది. ఎంత ఖచ్చితంగా రాముడి తలలా ఉందంటే సీతమ్మ గుర్తుపట్టల అది రాముడి తల కాదని. అంటే చూడండి ఎంత మాయ, ఎంత గొప్ప మాయగలిగిన వాడు.
తలక్కడ పెట్టి రాముడి ధనస్సు లాంటి ధనస్సుని సృష్టించి అక్కడ పెట్టాడు. చూశావా ధనస్సు? ఈ కోదండం పట్టుకునే కదు నన్ను సంహరిస్తాడన్నావు, ఈ రాముణ్ణి నమ్ముకునే కదు నా పాన్పు చేరలేదు, రాముడి తల తెగిపోయింది, ఇప్పుడు నిన్ను రక్షించేవారెవరు నా పాన్పు చేరన్నాడు. ఆమె గుండెలు బాదుకుని ఏడుస్తోంది. నిజంగా ఆ సమయంలో తన కష్టం చెప్పుకోవడానికి ఒక్కళ్ళు లేరు. భర్త వచ్చాడని అనుకుంటోంది, తలక్కడ కనపడుతోంది. ఆ అంత శోకంలో మనసు పనిచేస్తుందండి. ఎంత ఖేదానికి లోనైపోయిందో. అదొకెత్తు, తాను చచ్చిపోవడాన్ని ఒప్పుకోడు, ధర్మం వదిలిపెట్టి తన పాన్పు చేరమంటాడు, అంతటి నీచుడు. ఆమె ఎంత ఖేదపడిపోయిందో. తను కనపడితే చంపేస్తాడని తెలిసినా సరే నిర్భయంగా సరమ ఆకాశంలోనే నిలబడింది. భగవంతుడు ఒకడున్నాడు కదూ, రావణుడు చూడలేరు సరమని. ఈలోగా ఎవరో వచ్చి నీ కోసం సేనాధిపతులు ఎదురు చూస్తున్నారు రమ్మంటే రావణుడు వెళ్ళిపోయాడు. అక్కడ పెట్టిన తల అదృశ్యమైపోయింది. వెంటనే సరమ పరుగు పరుగునొచ్చింది, సీతమ్మని ఊరడించింది. కష్టంలో ఉన్న ఒక స్త్రీని ఊరడించడం కోసం భర్తతో కలిసి వెళ్ళిపోకుండా నిలబడిపోయిన మహాసాధ్వి సరమ. ఒక రాక్షసుడి భార్య అయితే ఏమండి, ఎంత గొప్ప స్త్రీ. ఆమెతో ఒక మాట అందమ్మా, సీతమ్మ ఎందుకమ్మా బెంగ పెట్టుకుంటావు? నేను ఇప్పుడే ఆకాశగమనం చేసి రామచంద్రమూర్తి దర్శనం చేసి వచ్చాను. రాముడికి విశ్వామిత్రుడి వరం ఉందమ్మా. నశ్రమో నజ్వరో వాతేన రూపస్య విపర్యయ. ఆయనకి శ్రమ ఉండదు, జ్వరం ఉండదు, ఆయన నిద్రపోతున్న రాక్షసులు ఆయనని సంహరించలేరు. ఈ ధూర్తుడు ప్రహస్తుడు సంహరించగలడా? కొద్ది కాలంలోనే ఆయన ఈ లంకారాజ్యాన్నంతటినీ ఆక్రమించి రావణవధ చేస్తాడమ్మా, నన్ను నమ్ము. రాముడు పరమ సంతోషంగా ఉన్నాడంది. అయినా ఆమె మనసు ఊరడిల్లలా. రావణుడు అలా వెళ్ళిపోగానే తలా ధనస్సు అదృశ్యమైపోయింది. ఆమె అంది, వెళ్ళి రావణుడు ఏం చేస్తున్నాడో చూసి వచ్చి చెప్పవా అంది. వెంటనే వెళ్ళలేదనుకోండి సరమ, నే చెప్తున్నాను కదమ్మా అందనుకోండి, ఊరడించడానికి చెప్తోందేమో అన్న అనుమానం వచ్చిందనుకోండి, ఏమో ఎటువైనా ఆలోచన రావచ్చు. ఆమె వెళ్ళి వచ్చింది. తన ప్రాణానికి సంకటం కాదా? సేనాపతులతో ఆయన మాట్లాడుతున్నప్పుడు తనని విడిచిపెట్టి వెళ్ళిపోయి రాముడి పంచన చేరినటువంటి విభీషణుడి భార్య వింటూ ఉండడం, తన ప్రాణాలు పోయినా పర్వాలేదు, తన సాటి స్త్రీ కష్టంలో ఉండి కాపాడాలి. ఎంత గొప్ప వనిత, రాక్షస స్త్రీ అయితేనే సరమ. వెళ్ళి వింది. విని తిరిగి వచ్చింది సీతమ్మ దగ్గరికి. అమ్మా ఇప్పుడు విను, అదిగో నగారాలు మోగుతున్నాయి, భేరీలు మోగుతున్నాయి, యుద్ధ సంరంభం చేస్తున్నారు, ఎక్కడెక్కడి రాక్షసుల్ని రావణుడు పిలిపిస్తున్నాడు.
రాక్షసుల మధ్య వానరుల మధ్య సంకుల సమరం జరగబోతోంది. నిజంగా రావణుడు చెప్పింది నిజమైతే, రాముడు నిహతుడైతే యుద్ధ సంరంభం ఎందుకు జరుగుతుంది? అమ్మా, రాముడు నిహతుడు కాలేదు, నన్ను నమ్ము. తల్లి, నీకు ఒక గొప్ప ఉపశాంతి మార్గం చెప్తున్నాను. ఇక రామరావణ యుద్ధం ప్రారంభమవుతుంది. ఈ సమయంలో నువ్వు ఇలా బేలవై ఏడుస్తూ కూర్చోవడం కాదు. నీ భర్తకి దిగ్విజయం కలగాలి అంటే నువ్వు సూర్యోపాసన చెయ్యాలి. ప్రత్యక్ష ధైర్యం సూర్యనారాయణమూర్తి. కాబట్టి గిరివరమభితో వివర్తమానో హయవిమ మండలమాశుయక్కరోతి తమిహ పైషు శరణాగతిం దేవి. అమ్మా, నువ్వేం చెయ్యాలంటే మండలాకారంగా గుర్రాల్ని తిప్పేటటువంటి సూర్య భగవానుడు అదిగో తూర్పు దిక్కున ఉదయిస్తాడు. ఆయన గిరివరమభితో వివర్తమానో హయైవ మండలమాశుయక్కరోతి తమిహ పైహ శరణు మభ్యుపైహి దేవి. అదిగో ఆ సూర్య భగవానుణ్ణి నువ్వు శరణాగతి చెయ్యి. ఇక మనసులో మీ వంశమునకంతటికీ కూడా కర్త కులదైవం ఆ సూర్యనారాయణమూర్తిని మనస్సులో ఉంచుకో. ఆయన ఉన్నాడే దివసకరం, ఒక రోజుని చెయ్యగలిగినటువంటి మహానుభావుడు, వెలుగుల ముద్ద. అటువంటి వెలుగుల ముద్ద అయినటువంటి ఆ సూర్యనారాయణమూర్తిని ఉపాసన చెయ్యి. ఆయన యొక్క అనుగ్రహం చేత నీకు మనశ్శాంతి కలుగుతుంది, రాముడికి విజయం తటస్థిస్తుంది. అమ్మా, ఇలా బేలవై ఏడవవద్దు, సూర్యనారాయణమూర్తిని ఉపాసన చేయమని సీతమ్మని ఊరడించి రాముడి విజయానికి సీతమ్మ ఏం చెయ్యాలో ఉపదేశం చేసి వెళ్ళినటువంటి మహాతల్లి సరమ. రాక్షస స్త్రీ అయితేనే రామాయణంలో కొద్దిసేపు కనపడుతుంది, కానీ ఒక పెద్ద మెరుపు, అంత గొప్ప విషయాలు అందించింది. సాటి స్త్రీ కష్టంలో ఉంటే తాను భద్రంగా ఉండడం కోసం ధర్మాత్ముడు భర్త అనుగమించి వెళ్ళిపోవడం కాదు, ఆయన ధర్మం కోసం ఎలా వెళ్ళిపోయాడో, అవసరమైతే నా భర్తతో కలిసి వెళ్ళడం మానేసి కష్టంలో ఉన్న వేరొక స్త్రీ కోసం నా ప్రాణం వదిలిపెట్టేస్తానని నిలబడినటువంటి మహాతల్లి సరమ. అది ఈ దేశంలో ఉండేటటువంటి స్త్రీల యొక్క గొప్పతనం. ఒక్కొక్క స్త్రీ విశేషం జరుగుతుంటే ఇంత త్యాగం, ఇంత గొప్పతనం నిజంగా పురుషుల యందు కనపడుతుందా అనిపిస్తుంది. అటువంటి పరమోత్కృష్టమైనటువంటి శీలవైభవం ఉన్నటువంటి స్త్రీలు జన్మించిన భూమి, స్త్రీల పట్ల అంత ఆదరభావంతో అంత గౌరవంతో ప్రవర్తించిన జాతి. ఈ జాతిలో స్త్రీల పట్ల ఎన్నడూ కూడా దుఃఖకారకమైనటువంటి సంఘటనలు జరిగి అందరూ తల ఉంచుకోవలసినటువంటి సందర్భాలు ఏర్పడకూడనటువంటి దేశం, అంత గొప్ప దేశం. స్త్రీమూర్తి యొక్క వైశిష్ట్యం ఎంత గొప్పదో, ఆమె ఎంతటి త్యాగమూర్తియో, ఆమె లేనినాడు మన బ్రతుకెలా లేదో, చెల్లిగా ఆమె అనునయం, అక్కగా ఆమె ఓదార్పు, తల్లిగా ఆమె యొక్క మార్గదర్శనం, ధర్మపత్నిగా భర్త యొక్క ఉద్ధరణ అన్నిటికీ హేతువు స్త్రీయే. అటువంటి స్త్రీ కావ్య పురాణములలో ఎంత గొప్ప గొప్ప స్థానాల్ని అలంకరించి తన ప్రవర్తన చేత చూపించిందో ఇవి కాల్పనిక కథలు కావు, ఇవి ఇతిహాసములు, పరమసత్యములు.
ఒక రోజుని చేసేటటువంటి మహానుభావుడు, వెలుగుల ముద్దైనటువంటి సూర్యనారాయణమూర్తిని నువ్వు ఉపాసన చెయ్యమ్మా, దాని చేత రామచంద్రమూర్తికి తప్పకుండా విజయం సిద్ధిస్తుంది అని సీతమ్మకి ఉపదేశం చేసింది. కష్టంలో ఉన్నటువంటి సాటి స్త్రీని ఆదుకోవడానికి తన భర్త అంత ధర్మాత్ముడైన రావణాసురుణ్ణి విడిచిపెట్టి రామచంద్రమూర్తి యొక్క సన్నిధికి వెళ్ళిపోయిన వాడైనా ఆయనని అనుగమించి వెళ్లకుండా సాటి స్త్రీ యొక్క కష్టాన్ని తీర్చడానికి కంకణం కట్టుకుని ఉండిపోయినటువంటి శరమ యొక్క విశేషం గురించి మీతో మనవి చేసి ఉన్నాను. ఈ సృష్టిలో పరమేశ్వరుడు స్త్రీ యందు కల్పించినటువంటి ఒక అద్భుతమైనటువంటి విశేషం ఆమెని పరబ్రహ్మస్వరూపంగా తయారు చేశాడు. అందుకే వేదం మొదటి నమస్కారం ఎవరికి చేయించింది అంటే తల్లికే చేయించింది. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అని. ఆ మాతృత్వం అనేటటువంటిది కేవలము స్త్రీ యందు మాత్రమే ప్రకాశిస్తుంది. ఆ మాతృత్వం అనేటటువంటిది కేవలం ఏదో ఒక బిడ్డకి జన్మనివ్వడం కాదు. అసలు ఆ మాతృత్వం ఒక అద్భుతమైనటువంటి విశేషం. అది మనుష్యుల యందు ప్రకాశించడంలో, మనుష్యుల యందు ఆ మాతృత్వం స్పష్టంగా గోచరించడంలో వాళ్ళు మాట్లాడడం వల్ల ఉద్దీపనం చెందుతుంది. కానీ నిజానికి సమస్త ప్రాణులలో ఆ తల్లితనం అన్నది లేకపోతే అసలు ఈ సృష్టి లేదు, ఈ సృష్టి నిలబడదు, పెరగదు. మీరు చూడండి, ఒక కోడి పెట్ట, దానికి ఏం తెలుసు? పరమ అల్పమైనటువంటి ప్రాణి, చాలా తేలికగా చనిపోతుంది. అంత తేలికగా చనిపోయేటటువంటి కోడిపెట్ట రామకృష్ణ పరమహంస చెప్పినట్టు అది మాతృత్వాన్ని పొందేటప్పుడు పొందినటువంటి అనుభవం, ఆ అవ్యక్తమైనటువంటి ఆనందం లోకంలో ఎవ్వరూ చెప్పలేరు. అసలు మాతృత్వం ఎంత కష్టంతో కూడుకున్నదో ఆ తల్లికి అంత ఆనందంతో భరించేదయ్యి ఉంటుంది. అది ఒక్క స్త్రీ యందు మాత్రమే ప్రకాశం. ఒక గుడ్డు పెడితే కోడి దాని లోపల పిండం ఉంటుంది. మనం కానీ దాన్ని గట్టిగా చెనకడం కానీ నొక్కడం కానీ చేస్తే పెంకు పగిలిపోయి లోపల ఉన్నటువంటి పిండం స్రవించి కిందకి జారిపోతుంది. అదే ఒక కోడి కదిలి వచ్చి లోపల తన పిల్ల పొదగబడుతోందన్న విషయం దానికి ఎలా అవగతమవుతుందో తెలియదు. కానీ చక్కగా రెండు కాళ్ళు దూరంగా పెట్టి ఆ గుడ్డు యొక్క పెంకు పగిలిపోకుండా దాని కడుపుని ఆ గుడ్డు మీద ఆంచి దాని శరీరంలో ఉన్నటువంటి వేడిని పెంకు ద్వారా పిండానికి అందించి పొదగబడుతున్నటువంటి పిండంలోంచి తన పిల్ల ఉద్భవిస్తోంది అనేటటువంటి ఆనందాన్ని పొందినటువంటి ఆ కోడి ఎంత సంతోషాన్ని పొందుతుందో ఎవ్వరూ చెప్పలేరు. అందుకే రామకృష్ణ పరమహంస ఒక మాట అంటారు, కోడిగుడ్డుని పొదుగుతున్నటువంటి కోడి పెట్ట యొక్క బొమ్మ గీయగలరేమో కానీ ఆ కోడి గుడ్డు లోపల ఉన్నటువంటి తన పిండమే పొదగబడి పిల్లగా తయారవుతున్నప్పుడు కోడి పొందుతున్నటువంటి ఆనందాన్ని ఆ కళ్ళల్లోకి ఆవిష్కరించగలిగినటువంటి చిత్రకారుడు మాత్రం ప్రపంచంలో పుట్టడు. ఏమీ తెలియనటువంటి కోడికి ఆ గుడ్డుని పొదగడంలో అంత ఆనందం ఉంటుంది. పరమ అల్పప్రాణి, చాలా తొందరగా చెనకబడుతుంది, ఇట్టే చనిపోతుంది. అటువంటి కోడి దానికి పిల్లలు పుడితే రెక్కల కింద పెట్టుకుని కాపాడుకుంటుంది. వెళ్ళి పురుగులు ఏరుకుని తింటూ ఉంటుంది. మధ్య మధ్యలో తల ఎత్తి ఆకాశం వంక గ్రద్ద వస్తుందేమో అని చూస్తుంది. నిజంగా గ్రద్ద వస్తే కోడి నిలబడగలదా? నిలబడలేదు. కానీ గద్ద ఆకాశంలో తిరుగుతూ కిందకి దిగుతోందనేటప్పటికీ దానికి ఎంత ఆవేదనో, రెక్కలెత్తి ఎంతో బాధతో పిల్లల్ని పిలిచేసి రెక్కల కింద పెట్టేసుకుని రెక్కలు కప్పేస్తుంది. అంటే దాని ఉద్దేశ్యం, ఒకవేళ గద్ద తన వాడి ముక్కుతో కొట్టినా గోళ్లతో చెనకినా తనకి దెబ్బ తగలాలి, తాను చనిపోవాలి. తను చనిపోయిన తరువాత తన పిల్లలకి ఆపద రావాలి తప్ప తాను శరీరంతో ఉండగా మాత్రం తన పిల్లలు ఒక్కదానికి కూడా హాని కలగకూడదు. రెక్కలు ఆచ్ఛాదించి తల పైకెత్తి నిలబడిపోతుంది అంతే. ఒకవేళ నిజంగా గ్రద్ద కొట్టేసింది అనుకోండి, కోడి చనిపోవడానికి సిద్ధపడిపోతుంది తప్ప పిల్లల్ని ఎరగా వేసి మాత్రం కోడి తప్పుకోదు. ఒక కుక్క అటుగా వచ్చిందనుకోండి, రెక్కలెత్తి పిల్లల్ని కాపాడుకుంటుంది. అందుకే లోకంలో ఇప్పటికీ కష్టపడి పిల్లల్ని పైకి తీసుకొచ్చినటువంటి తల్లి గురించి ఉదాహరణ చెప్పవలసి వస్తే, కోడి రెక్కల కింద పెట్టి పిల్లల్ని పెంచినట్టుగా ఆవిడ బిడ్డల్ని పెంచుకుంది అని ఉదాహరణ చెప్తూ ఉంటారు. అసలు ఆ మాతృత్వం అనేటటువంటిది ఒక అద్భుతమైనటువంటి విశేషం. ఎవ్వరికీ పనికిరానటువంటి అశుద్ధాన్ని, పరమ అమలినమైనటువంటి పదార్థాల్ని తినేటటువంటి పంది కూడా దానికి పిల్లలు పుడితే అన్ని పిల్లలకి వరసలో ఉన్నటువంటి శిరములనన్నిటినీ ఇచ్చి తాను తృప్తి పొందుతుంది. ఆవు ఎక్కడెక్కడో తిరుగుతుంది,
పుట్టల మీద మొలిచినటువంటి పచ్చిగడ్డి తింటుంది. ఏదో పోతనగారు భాగవతంలో చెప్పినట్టుగా ఎవ్వరికీ అక్కర్లేనటువంటి నీళ్లు ఎక్కడ ఉంటాయో అటువంటి నీళ్లు తాగుతుంది. ప్రశాంతంగా కూర్చుని నెమరవేస్తుంది. ఆవు పాలు బిడ్డలు లేనటువంటి వాళ్ళు తాగడం కాదు, బిడ్డలు ఉన్నప్పటికీ కూడా తగినన్ని పాలు ఇవ్వలేనటువంటి తల్లులు కూడా తమ బిడ్డలకి ఆవు పాలు పడతారు. అన్ని ఆశ్రమాలలో ఉన్నవాళ్ళు, సన్యాసాశ్రమంలో ఉన్న వాళ్ళ దగ్గర నుంచి అనారోగ్యంతో ఉన్న వాళ్ళ వరకు ఆవు పాలు సేవిస్తారు. లౌకికంగా ఆవు పాలు ఎంత ఉపయోగపడతాయో పారలౌకిక సుఖములను పొందడానికి భగవంతుడి అభిషేకంలో కానీ యజ్ఞంలో కానీ ఆవు పాలకి అంత ప్రాధాన్యత ఉంది. అంత గొప్ప పాలు ఇవ్వడానికి ఆవు తను తిన్న ఆహారాన్నైనా వెనక్కి తెస్తుందేమో కానీ ఒకసారి దూడ వచ్చి పొదుగులో మూతి పెట్టి నాలుగు మాటలు గుద్దితే విడిచిపెట్టిన పాలని వెనక్కి తీయడం మాత్రం చేతకానిదయ్యి ఉంటుంది. ఆ దూడ వచ్చి ఒక్కసారి శిరమలను పట్టుకుని చప్పరించి పొదుగులో ముట్టి పెట్టి గుద్దితే కష్టపడి తాను తయారు చేసుకున్నటువంటి పాలని విడిచిపెట్టేస్తుంది. లోకంలో ఆ మాతృత్వం అనేటటువంటిది సమస్త ప్రాణుల యందు ప్రకాశిస్తుంది. మీరు చూడండి, ఒక ఆడపిల్లి పిల్లల్ని పెడుతుంది. మగపిల్లి ఎక్కడ వచ్చి చెనకుతుందోనని పిల్లి నోరు చాలా కఠినమైన పదునైనటువంటి పళ్లతో ఉంటుంది. పిల్లల్ని మెడ దగ్గర పట్టుకుంటుంది నోటితోటి, పట్టుకుని గోడ ఎగిరి ఎక్కుతుంది. సాధారణంగా పంటితో ఏదైనా పట్టుకుని ఎగిరి గోడెక్కామనుకోండి, ఆ శక్తి శరీరంలో ఒక్కసారి పైకి లేచినప్పుడు పళ్ళు గిటకరించి కరుచుకుంటాయి. అలా కరుచుకుంటే తన పిల్ల చనిపోతుందని పిల్లి పిల్లలా అంటారు. అంత మెత్తగా ఉంటుంది. వృషదంశకమాత్ర సన్బభూవాద్భుత దర్శన అంటారు వాల్మీకి రామాయణంలో. అంత మెత్తటి పిల్లి పిల్లని తన నోట కరుచుకుని గోడ మీదకెక్కి దూరంగా తీసుకెళ్లి మగపిల్లికి అందకుండా ఎక్కడో దాచిపెట్టి మళ్ళీ వచ్చి ఒక్కొక్క పిల్లని తీసుకెళ్లి గూడు మారుస్తూ కాపాడుకుని వృద్ధిలోకి తెచ్చుకుంటుంది. ఎవరు నేర్పారు పిల్లికి? నీ బిడ్డల్ని ఇలా కాపాడుకోని ఎవరు నేర్పారు? అది మగపిల్లికి చేత కాదు, ఆడపిల్లి పిల్లల్ని అలా కాపాడుతుంది. కోడి పుంజుకి చేత కాదు గుడ్డుని పొదగడం కానీ, పిల్లల్ని రెక్కల కింద పెట్టుకుని తన ప్రాణాలైనా సరే అడ్డు పెట్టడం కానీ, అది ఒక్క కోడి పెట్టకే అలవాటు. ఎద్దు పాలు ఇవ్వదు, దూడని పోషించదు. కానీ ఒక ఆవుకి తెలుస్తుంది దాని గొప్ప. నిజంగా వాటిలో మాతృత్వం ఎంత అద్భుతంగా ఉంటుంది అన్నదానికి మీకు నేను ఒక ఉదాహరణ చెప్తున్నాను. కాకినాడలో మాకు అన్న మాటకు అర్థం నాకు అని కాదు. నా యందు అత్యంత గౌరవం కలిగినటువంటి కొంతమంది వ్యక్తులు కలిసి ఒక గోశాల నిర్వహిస్తూ ఉంటారు. ఆ నిర్వహిస్తున్న ప్రాంగణంలో ఒకరోజు మంచి వేసవి కాలంలో రోహిణి కార్తెలో మధ్యాహ్నం వేళ ఒక ఆవు వచ్చి ప్రసవ వేదన పొంది దూడని ఈనింది. ఆ దూడ భూమి మీద పడగానే ఎక్కడి నుంచో 10 కుక్కలు వచ్చి ఆ దూడని ఆవుని పట్టుకున్నాయి. ఎందుకంటే ఆవు యొక్క మావి కోసమని పట్టుకుని ఆవుని కురికిపోయి పాపం దూడను వదిలిపెట్టి ఆవు పారిపోయింది. అసలు అలా పారిపోదు. ఇన్ని కుక్కలు కొరికేస్తుంటే ఆత్మరక్షణార్థం వెళ్ళిపోయింది. ఈలోగా ఈ కుక్కలు ఈ దూడని పట్టుకుని చెవి కొరికేసాయి, దానికి ముక్క ఊడిపోయింది. అక్కడ ఉన్నటువంటి కొంతమంది పిల్లలు చూసి కర్రలు తెచ్చి కుక్కని తరిమేసి ఆ కుక్కల్ని తరిమి దూడని తీసుకొచ్చి గోశాలలో అప్పచెప్పారు. అది అప్పుడే పుట్టినటువంటి దూడ, దానికి నిలబడడం రాదు. వెళ్ళి అంతటా వెతికారు, ఇప్పుడే ఈయన ఆవు ఇటు వెళ్ళిందా అని అందరినీ అడిగారు. మాకు తెలియదంటే మాకు తెలియదన్నారు. ఆవుల్ని పెంచే వాళ్ళందరిళ్ళకి వెళ్ళారు, ఎక్కడ ఈయన ఆవు లేదన్నారు. ఆ ఆవు ఎటుళ్ళిపోయిందో తెలియదు, దీనికి పాలు తాగడం రాదు. అప్పటికి పాలసీసా తీసుకొచ్చి తిత్తి పెట్టి పోతపాలు దాని నోట్లో పోసే ప్రయత్నం చేశారు. పక్కన ఉన్నటువంటి ఆవు మరునాడు ఈనింది. అది ఈ దూడ వంకే చూస్తూ ఉండేది. ఈ ఆవు ఈనగానే దాని దూడతో పాటుగా దీనికి కూడా రోజు 2 శరములు ఇచ్చేది. 2 శిరములు దాని దూడ తాగేది, 2 శిరములు ఇది తాగేది. అలా ఆ దూడని ఇంకొక ఆవు సాకి పెంచి పెద్ద చేసింది. ఇప్పుడు ఆ ఆవుకి ఏ ఆవుని కుక్కలు కొరికాయో ఆ ఆవుకు ఒక దూడ పుట్టింది. చిత్రం ఏంటంటే దూడని పొందినటువంటి ఆ ఆవు ఎక్కడైనా దూరంగా కుక్క కనపడితే ఇది పరిగెత్తుకెళ్ళి కుమ్ముతూ ఉంటుంది. దాని దూడని చెనకుతాయేమో అని దానికి భయం. దాని బాల్యంలో జరిగిన సంఘటన దాని మనసు మీద అంత ముద్ర వేసుకుంది. అది ఉత్తప్పుడు కుక్కల వెంట పరిగెత్తేది కాదు, కానీ దానికి దూడ పుట్టిన తర్వాత కుక్క అరుపు వినపడితే పరిగెడుతుంది, పరిగెత్తి కుక్కను దూరంగా తరుగుతుంది. మాతృత్వము అనేటటువంటిది ఎంత గొప్పగా ఉంటుంది అనడానికి లోకంలో అసలు మనుష్య ప్రాణి కాదు, స్త్రీ ప్రాణిగా ఉన్నటువంటి సమస్త ప్రాణుల యందు ఆ మాతృత్వం ప్రకాశించడం అంత అద్భుతంగా ఉంటుంది. పాల్కురికి సోమనాథుడు చెప్పినట్టుగా మొగ్గగా ఉన్నప్పుడు బలవంతంగా విప్పి వాసన చూస్తే పసరిక వాసన వస్తుంది. ఆ మొగ్గ పువ్వు అయ్యేటప్పటికీ అందులోంచి సువాసనలు ఎలా వస్తాయో ఎవ్వరికీ తెలియదు. ఒక కన్యగా ఉండగా ఏమీ తెలియనటువంటి ఆడపిల్ల మాతృత్వాన్ని పొంది అమ్మా అనిపించుకునేటప్పటికీ ఆ బిడ్డల్ని సాకడంలో, బిడ్డల్ని పెంచి పెద్ద చెయ్యడంలో అన్ని గుణములు ఎలా వస్తాయో, ఎక్కడి నుంచి ఆ వాత్సల్యం వస్తుందో అర్థం కాదు. నిజంగా ఆ మాతృత్వము అనేటటువంటిది స్త్రీలయందు లేకపోతే ఇవాళ ఈ లోకము ఎలా నిలబడుతుంది?
బాల్యంలో బిడ్డడు చేసేటటువంటి దోషములు అన్నీ ఇన్ని కవు, అంత భయంకరమైనటువంటి దోషములు చేస్తాడు. ఒక స్త్రీకి ప్రాణమేది అంటే మంగళసూత్రం. ఆ మంగళసూత్రాన్ని ఎవడైనా ముట్టుకున్నాడో చెయ్యి నరికేస్తుంది. అటువంటి అమ్మ బిడ్డణ్ణి కని ఆమె స్తన్యమిచ్చి బిడ్డణ్ణి పోషిస్తుంటే వీడు అమ్మ పాలు తాగుతూ అమ్మ మెడలో మంగళసూత్రాన్ని చేత్తో పట్టుకుంటాడు. అయినా సరే నా బిడ్డడు అన్న భావనతో పువ్వుల పొట్లం లాంటి ఆ చేతిని విప్పి ముద్దు పెట్టుకుని విడిచిపెట్టేస్తుంది. ఏ గుండెలలోంచి స్రవించిన పాలు తాగుతున్నాడో ఆ గుండెల్ని కాలు పెట్టి తంతాడు. అరికాలు ముద్దు పెట్టుకుని క్షమించేస్తుంది తప్ప నా గుండెల మీద తన్నిన కృతజ్ఞుడా అని ఆ కాలు విరవదు. నా మంగళసూత్రం పట్టుకుంటావురా అని చేతిని చెనకదు. ఆ మాతృత్వం సమస్త అపరాధములను క్షమించేస్తుంది. అందుకే శంకర భగవత్పాదులంతటి వారు ఒక మాట అంటారు, లోకంలో కుపుత్రో జాయే తత్కచిదపి కుమాతా నభవతి. లోకంలో దుర్మార్గుడైనటువంటి కుమారుడు ఉంటాడేమో, దుర్మార్గురాలైనటువంటి తల్లి మాత్రం లోకంలో ఉండదు. అమ్మ ఎక్కడ ఉండనివ్వండి, అమ్మే. అమ్మకి లోకంలో ఒక విషయం బాగా తెలుసు, బిడ్డడి యొక్క ఆకలి అమ్మ గ్రహించినట్టుగా ఎవ్వరూ గ్రహించరు. తండ్రి దాన్ని గ్రహించలేడు.